ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరులో మొదటి టీతో ప్రారంభమైతే తరుణ్, త్రినాథ్, తనూజ మీ పేరు ఎలా ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు టీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే ఈ సెప్టెంబర్ నెలలో ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, పదకొండు నుంచి మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయం సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రాల మధ్య జరుగుతాయి. అలాగే నెలకు ఒకసారి జరిగేటువంటి, నెలకు రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల భాగంగా ఈ సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవతి అమావాస్య, ఆ రోజు నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. ప్రత్యక్ష ప్రసారం మన devaprasna యూట్యూబ్ ఛానల్ ద్వారా ఉంటుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ ఇంకా తీసుకుందాం. Ace of pentacles, king of pentacles. దేనికి లోటు ఉండదు, అన్నీ బాగుంటాయి. అనవసర కాలయాపన, రూపాయి కోసం వంద రూపాయలు ఖర్చు పెట్టడం, ఇలాంటివి ఉంటాయి. మీకు తెలుసు మీరు చేస్తున్న పని వల్ల ఉపయోగం ఉండదు అని తెలిసినప్పటికి కూడా అనవసరంగా శ్రమ పడిపోతూ ఉంటారు. ఆ పడే శ్రమ మీకు వచ్చిన ఆలోచన పక్క వాళ్ళు డెవలప్ అవడానికి ఉపయోగపడదే తప్ప మీకు మీకుగా ఉపయోగపడవు. అందువల్ల లాభం లేని ఏ పని చేయను అని నిశ్చయించుకొని ఆ రకంగా చేయండి. బలమైన ఆర్థిక స్థితి వస్తుంది. ఆర్థిక లాభం చేసే ప్రతి పని వెనకాల మీకు డబ్బుతో రిలేట్ చేసుకుని చేసుకుంటారు. ఇది చేస్తే మనకి ఎంత లాభం, ఎంత నష్టం, ఏ రకమైన బెనిఫిట్లు వస్తాయనే పాయింట్లు వెళ్తారు. కానీ వచ్చే అవుట్పుట్ మీరు ఖర్చు పెట్టేస్తారు. మీ ఆలోచన పక్క వాళ్ళు డెవలప్ అవడానికి ఉపయోగపడదు తప్ప మీకు మీరు పెద్దగా వినియోగించుకోరు. ఇది ముఖ్యమైనటువంటి ఇబ్బంది. అందువల్ల జాగ్రత్తగా మీరు చూసుకోండి, ఇబ్బంది లేకుండా చూసుకోండి. టైము డబ్బు వేస్ట్ చేసుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of cups, present six of wands, future six of swords. గతంలో చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు, పనుల్లో మూమెంట్ లేకపోవడం, ప్రస్తుతంకి వస్తే మామాని విచ్చుకోవడం, ఏదో తృప్తికరంగా సాగుతుంది తప్ప పెద్ద గొప్పగా ఏమి ఉండదు, అయింది అనిపిస్తూ ఉంటారు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఫ్యూచర్లో అదనపు భారాలు ఉంటాయి, అనవసరం లోడ్ ఎవరి లోడ్ మీరు తీసుకోవద్దు. మీ పని తప్ప పక్క వాళ్ళ పని మీరు పెట్టుకోవద్దు. పక్క వాళ్ళ పని మీరు పెట్టుకుంటే మీరు ఇబ్బందులు గురవడం తప్ప మీకు ఏం ఉపయోగం ఏమి ఉండదు. అందువల్ల అనవసరం భారం ఏది మీరు ఇన్వైట్ చేయొద్దు. జాగ్రత్తగా సిస్టమేటిక్గా ప్లాన్ చేసి చేసుకుంటే రెండో వారం నుంచి మీకు మంచి మూమెంట్స్ ఉంటే ఫైనాన్షియల్గా అంతా కూడా మొదటి నాలుగైదు రోజులు కొంచెం డల్గా ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
నైన్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా చారియట్. పర్సనల్ లైఫ్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కుటుంబపరంగా తెలియని ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు. ఏమవుతుందో ఏం జరుగుతుందో తెలియని ఆందోళన, ఒత్తిడి ఉంటాయి. సామాజికంగా కూడా మీరు ఎంత మీరు చేయాలనుకున్నా కానీ మీకు సరిగ్గా టైం ప్రయారిటీ పెట్టకపోవడం మూలంగా జనరల్ డిలే, జనరల్గా వచ్చే ఇబ్బందులు మీకు ఎక్కువగా ఉంటాయి. ఆలస్యం అయిపోతుంటుంది, పనులు ఆలస్యం అవుతాయి, ఇది మూమెంట్ రాదు. మొదటి వారం ఇలా స్టకప్ అయిపోయి ఉంటారు. రెండో వారం నుంచి కొంత మూమెంట్లు వస్తాయి. మొదటి వారంతో కూడా స్తబ్దంగా భారంగా ఉంటుంది, ఏది మూమెంట్ రాదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. సక్సెస్ రేట్ బాగుంటుంది. శాలరీ హైక్ కానీ ప్రమోషన్ కానీ ఇలాగ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ కప్స్ సీరియస్గా మీరు ప్రయత్నం చేయరు, వచ్చిన ఆఫర్స్ మీకు నచ్చవు, లేదు మీరు అనుకున్నది రాదు మీకు. అలాగే కమ్యూనికేషన్ మిస్ అవ్వకుండా చూసుకోండి. మీరు ఎవరికైనా ఎవరికైనా రెఫరెన్స్ ఫ్రెండ్ ఎవరైనా అడిగారు, వాళ్ళు మీ మెసేజ్ చేశారు, ఎస్ఎంఎస్లు ఎవరు చూడట్లేదు ఇవాళ రేపు, అందరూ వాట్సాప్ చూస్తున్నారు, ఎస్ఎంఎస్లు కూడా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ ప్రశాంతంగా మీ వ్యాపారం చేసుకోండి. మీకు పదో తారీఖు తర్వాత మంచి లాభాలు ఉంటాయి. ఆర్థికంగా బలం కలుగుతుంది మీకు. ఆ వ్యాపారం బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు చేసే పని ఫోకస్ పెట్టి బాగా చేసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఇప్పుడు చేసే పనులు సిస్టమేటిక్గా చేసుకుంటే మీకు ఫ్యూచర్లో చాలా ఎక్కువ అవుట్పుట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బలపడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మీరు ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది. కొత్త ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయండి. స్థిరంగా కూర్చొని చేసే పనులు చేయండి. ఎక్కువ శ్రమ పడకుండా చేసే పనులు ప్లాన్ చేసుకుంటే ఆర్థిక విషయాలు మంచి వృద్ధి కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఏదైనా అనారోగ్య సమస్య ఏదైనా ఉంటే తీరుతుంది. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మీకు తీరుతాయి. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఏదైనా ఉంటే చేయించుకోండి. కొంతమంది ఎవరికైనా ఈ సర్జరీలు ఏదైనా ఉంటుంటే ఎప్పటి నుంచో పెండింగ్ చేయించుకోవాలి చేయించుకోవాలి చేయించుకోవాల్సిన పరిస్థితి సడన్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఎనిమిది నుంచి పదిహేను తారీఖు మధ్యలో ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పుల వల్ల ఇబ్బంది పడే అవకాశం, ఎడమకాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హై ప్రిస్టస్ మిమ్మల్ని మీరు మీ ఉనికి మీరు చాటుకోవాలి, మీ గురించి మీరు చెప్పుకోవాలి బయటికి. చెప్పకపోతే ఎవరికి మీ గురించి తెలియదు. మీకు తెలివి ప్రజ్ఞ మీరు ప్రదర్శించాలి, అది మీకు చాలా అవసరం. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ ముఖ్యమైన సంఘటన అన్నప్పుడు మీరు మీరు మొహమాటం వదలాలి. మొహమాట పడకుండా ఇది నేను చేస్తాను, ఇది నేను చేయను, ఇది నాకు తెలుసు, ఇది నాకు తెలియదు ఖరాఖండిగా చెప్పడం నేర్చుకోవాలి. మగవారికి నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారికి టెన్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితంలో ఉంటుంది. జడ్జిమెంట్, సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Three of cups. మగవారికి ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు అనుకున్న సిస్టమేటిక్గా జరగక పరిస్థితులు కొంచెం వ్యతిరేకంగా ఎదురు తిరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మార్పుల కోసం మీరు సర్వసన్నద్ధంగా అంటారు, కానీ చుట్టుపక్కల పరిస్థితులు మీకు అనుకూలంగా రావు. ఎందుకంటే మీకు సామాజికంగా ఇక్కడ మీకు చారియట్ వచ్చింది, స్తబ్దంగా ఉంటుంది కాలం అంతా కూడా. అలాగే మీ మనసు కూడా పోదు, ఏం చేయడానికి మనసు పోక మీరు కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆడవారికి సంబంధించి కొంత మార్పులు వస్తూ ఉంటాయి, ఆలోచనలో మార్పులు ఉంటాయి, బాగుంటుంది. లైఫ్లో ఏదో చేయాలని తాపత్రయము, దానికి సంబంధించిన ప్రయత్నాలు అనుకూల వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు, ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తారు. ఉన్న చిక్కులు సమస్యలు తొలగించుకుంటారు, బాగుంటుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు, కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. అవి కొన్ని మంచి, కొన్ని చెడు ఏదైనా కావచ్చు. కొంచెం అవసరమైతే మీరు సంతానం మీద దృష్టి పెట్టి, మీరు ఫోకస్ పెట్టి వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేయండి. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, మంచి సర్కిల్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, జాబ్స్ కానీ అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? Five of wands. రెండో వారం ఎలా ఉంటుంది? Page of swords. మూడో వారం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Page of cups. మొదటి వారం కొంత జిగ్జాగ్గా ఉంటుంది. పనులు ఏది తెమలు, రకరకాల కొత్త కొత్త ఆలోచనలు, ఇది చేయాలా అది చేయాలా ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి. రెండో వారం కొంచెం అగ్రెసివ్గా ఉంటారు, కొంచెం దుడుకుతనంగా ఉంటారు, కొంచెం పని ఒత్తిడి పెరిగిపోతుంది, కొంచెం కంట్రోల్ చేసుకోవాలి, మాట జారద్దు. మూడో వారం నాలుగో వారం పీస్ఫుల్గా ఉంటాయి, కోరినవన్నీ నెరవేరుతాయి, కోరిన కోరికలు తీరుతాయి, ఆర్థికమైన వృద్ధి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు అన్ని రకాలకు కూడా పట్టింది బంగారంలో ఉంది. చాలా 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 బాగుంటుంది, ఎంత మాత్రం సందేహం లేదు. పరిహారం ఏదైనా చేసుకోవాలా? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ప్రత్యేక పరిహారం చేయలేదు, చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకోటి చేద్దాం. స్ట్రెంగ్త్. సూర్య దుర్గ హోమం చేయించుకోండి, గణపతి ఆరాధన చేయండి. గణపతి దుర్గాదేవి ఇద్దరిని ఆరాధన చేస్తే మీకుండే ఇబ్బందులు వెళ్ళిపోతాయి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.